Hello guys, welcome to Souji small kitchen. Summer అయితే అప్పుడే వచ్చేసిందండి. ఎండలు మాత్రం దంచి కొడుతున్నాయి. ఈ ఎండలకు చలవ చేసే ఫుడ్ మాత్రమే తీసుకోవాలండి. అలా అయితేనే మన బాడీ అనేది మంచిగా కూల్‌గా ఉంటది. వేడి చేయకుండా మనం కూడా డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటామనమాట. అలా ఉండాలంటే జొన్న గట్క మాత్రం బెస్ట్ అని చెప్పొచ్చండి. తొందరగా డైజెషన్ అవుతది. మన బాడీ కూడా మంచి కూల్ అవుతది. మనకు డీహైడ్రేషన్ చేయకుండా కూడా ఉంటదండి. మరి జొన్న గట్క చేసుకోవాలంటే కొంతమంది చాలా కష్టం అనుకుంటారు. కానీ చాలా సింపుల్‌గా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ టైం జొన్న గట్క చేసే వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేయొచ్చు ఈ జొన్న గట్క అనేది. అలా జొన్న గట్క చేసుకోవాలంటే నైటే జొన్నలు నానబెట్టుకోండి. జొన్న రవ్వ లేకపోయినా కానీ డైరెక్ట్ జొన్నలతోని మంచి జొన్న గట్క చేసుకోవచ్చు. ఇలా జొన్న గట్క చేసుకోవాలంటే మనం పచ్చ జొన్నలతోనే చేసుకోవాలండి. ఎందుకంటే ఈ పచ్చ జొన్నలతో జొన్న గట్క చేసుకుంటే చాలా రుచిగా ఉంటది. అందుకోసమే పచ్చ జొన్నలతోనే జొన్న గట్క చేసుకోవాలి. నైట్ ఇలా నానబెట్టిన జొన్నల్ని మార్నింగ్ మంచిగా వాష్ చేసుకోవాలండి. గట్టిగా ఇలా పిసుకుతూ దాంట్లో ఉన్న మస్ ఇట్లా పసుపులాగా వస్తది. అదంతా కూడా వెళ్ళిపోయి వాటర్ అనేది తెల్లగా అయ్యేంత వరకు మనం బాగా కడగాలి జొన్నల్ని. ఇలా కడిగిన జొన్నల్ని మనం మంచిగా మిక్సీ జార్‌లో వేసి అందులో కొన్ని వాటర్ వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, మనకు జొన్న రవ్వ ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలండి. మనం చేయితోని ఇలా అంటే మనకు తెలుస్తుంటది. మనం అలా గ్రైండ్ చేసుకున్న మన జొన్న గట్కని, అదేనండి మన జొన్నల్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టి దాంట్లో కొన్ని వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మంచిగా వాటర్ అనేది బాగా మరిగించుకోవాలి. అంటే మీరు గ్లాసు జొన్నలు తీసుకున్నారనుకోండి, ఒక త్రీ గ్లాస్ అయినా వాటర్ తీసుకోవాలండి. అలా తీసుకుంటే జొన్న గట్క అనేది మరీ గట్టిగా కాకుండా మరీ జొరక కాకుండా మంచిగా వస్తదనమాట. అందుకోసమే ఒక గ్లాస్ జొన్నలకు త్రీ గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ అనేది బాగా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జొన్న రవ్వ ఉంది కదా, దాన్ని వాటర్‌లో వేసుకుంటూ కలుపుకోవాలి. కంపల్సరీ మనం జొన్న రవ్వని వాటర్‌లో వేసేటప్పుడు మాత్రం స్పూన్‌తోని కలుపుకుంటూ వేయాలండి. అలా వేయకపోతే మాత్రం డైరెక్ట్ రవ్వ వేసిన తర్వాత కలిపితే మనకి ఈ జొన్న రవ్వ అంతా కూడా ఉండల్లాగా కట్టిపోయి మనకు ముద్దలాగా అయిపోతది. అందుకోసమేనండి మనం జొన్న రవ్వని, అదే గ్రైండ్ చేసి పెట్టుకున్న జొన్న రవ్వని మనం వాటర్‌లో వేసేటప్పుడు స్పూన్‌తోని కలుపుకుంటూ వేసామనుకోండి, ఉండలు కట్టకుండా మన జొన్న గటుకు అనేది మంచిగా వస్తది. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడకనివ్వాలి. గ్యాస్ అనేది సిమ్‌లో గానీ, మీడియం ఫ్లేమ్‌లో పెట్టి గానీ మనం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా మంచిగా ఉడకనివ్వాలండి. మనం మధ్య మధ్యలో కలపడం వల్ల గటుక అనేది అడుగంటిపోకుండా మంచిగా ఉడికిపోతదనమాట. మనం గటుకని ఎంత బాగా ఉడకనిస్తే అంత రుచిగా ఉంటది. అందుకోసమే మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. ఇలా చిక్కగా మనం ఉడికించుకున్నాం అనుకోండి, మనకు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతది. మరి గట్టిగా వండుకున్నాం అనుకోండి గటుకని, మనకు చల్లారినాక ఇంకా గట్టిగా అయిపోతది. తినేటప్పుడు అంత తినాలనిపించదు. ఇలా వండుకుంటే సరిపోతదండి. అందుకోసమే నేను చెప్పిన క్వాంటిటీలో మంచిగా వండుకోండి. మనకు మంచిగా పర్ఫెక్ట్‌గా వస్తది జొన్న గటక. ఇలా వండుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతది కాబట్టి మనకు మంచి మజ్జిగ పోసుకొని తిన్నా గానీ, షుగర్ వేసుకొని లేకపోతే బెల్లం వేసుకొని తిన్నా గానీ ఎంత కమ్మగా ఉంటదో. ఎక్కువ శాతం ఈ Summerలో మంచి మజ్జిగ పోసుకొని తింటేనే ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ జొన్న గట్క అనేది. కంపల్సరీ ఇట్లా ట్రై చేయండి. చాలా సింపుల్ కదా. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటున్నాం అనుకోండి, ఉడికిందో ఉడకలో తెలియడానికి మనకు ఇలా కలిపేటప్పుడు మనకు జొన్న గట్క అనేది గిన్నె కంటుకోకుండా మంచిగా ఇలా కలుపుతుంటే మనకు విడిగా వచ్చేస్తుంది. అప్పుడే తెలిసిపోతుంది మన గట్క అనేది ఉడికిపోయిందని చెప్పి.
మనం కలుపుతుంటే గిన్నెకి అంటుకోకుండా మనకు మ- సెపరేట్ అవుతుంటదనమాట గట్క. అలా అవుతుందంటే మన గట్క అనేది పర్ఫెక్ట్‌గా ఉడికిపోయినట్టే. చూస్తున్నారుగా చిక్కగా ఉడుకుతున్న కొద్దీ కొంచెం గట్టిగా అయితుందనమాట రవ్వ కూడా. అదేనండి గట్క కూడా. మనకి ఇలా గట్క అనేది కొంచెం గట్టిపడి మనకు మంచిగా ఉడికిపోయిందని తెలిసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మంచిగా వేడిగా ఉన్నప్పుడు కొంచెం షుగర్ వేసుకొని తింటే ఎంత టేస్ట్‌గా ఉంటుందో. చూసిరుగా గట్క అనేది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి గట్క అనేది కొంచెం ప్లేట్‌లో పెట్టుకొని మంచిగా వేడి మీద ఉన్నప్పుడే గట్క దానిపైన కొంచెం షుగర్ వేసుకొని తింటే ఎంత బావుంటుందండి. మీకు ఎప్పుడైనా ఇలా గట్కలో షుగర్ వేసుకొని తినడం ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టమండి. గట్క వండుకున్నప్పుడు కంపల్సరీ ఇలా సపరేట్‌గా కొంచెం ప్లేట్‌లో పెట్టుకొని మంచి షుగర్ వేసుకొని తింటాను. మనం షుగర్ ఇష్టం లేదనుకుంటే మాత్రం బెల్లాన్ని కూడా మంచి పౌడర్‌లాగా చేసుకొని వేసుకొని తినేయొచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. కానీ మజ్జిగతో తినంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా! మీరు కూడా ట్రై చేయండి మరి.